నేను మా అమ్మ కలిసి ASIYA మీద అయితే ప్రాంక్ వీడియో చేయబోతున్నాము. ASIYAని పిలిచి ఇక ఉన్న రోజులు ఉన్నావు కదా ఇంట్లోని, ఇంక చాలు వెళ్ళిపోని నేను అంట. అప్పుడు అది ఎలా రియాక్ట్ అవుతుందని చూడండి.
వద్దురా పాపం ఏడుతుందిరా, వద్దురా పాపం ఏడుతుందిరా.
సంక్రాంతి 4 రోజులు ఉన్నాము. నీకు ఇంకేం షూట్లు లేవా, ఇంటికి వెళ్ళవా అంటున్నా.
చూడ అంటే ఎట్లా అంటుండు, ఇంటికి వెళ్ళవా అంటున్నాను, ఇంటికి వెళ్ళవా అంటున్నాను.
చిరునవ్వు చెదిరి ముక్కలైనది.
షూట్స్ లేవని సడన్ గా అట్లా వెళ్ళిపోవా, ఇంకేనే ఉంటావా అంటే ఎట్లా అనిపిస్తుంది నాకు, ఎట్లా అనిపిస్తుంది నాకు.
అమ్మా ఈ ఇంటికి వెళ్దా?
అదే నేను అడుగుదాం అనుకుంటున్నాను నీకన్నా ముందు. అవునా ASIYA, పండగ వచ్చావు వెళ్ళిపోవాలిగా.
ఆంటీ మీరు
మరి ఏం హక్కుందని ఉన్నావు? నా కొడుకుని పెళ్లి చేసుకున్నావా? నా కోడలు ఇంట్లో ఉండి హక్కు ఏమని చెప్పు, ఇంట్లో ఉండి హక్కు ఏమని చెప్పు.
సారీ ఆంటీ, కానీ నన్ను చాలా బాగా చూసుకున్నారు, అందుకే ఇన్ని రోజులు ఉన్నా. నాకు పండగకి మా ఇంటికి వెళ్దాం అనుకున్నా కానీ ఈసారి ఇక్కడే ఏమో ఉందాము అనిపించింది. వచ్చిన తర్వాత ఇంకా మా ఇంటికి కూడా నాకు వెళ్ళాలనిపించింది, ఎందుకంటే నేను అంత బాగా చూసుకున్నారు, కానీ నా వాళ్ళు ఇబ్బంది అవుతుంది అన్నారు కదా. సారీ అంటే
దింపేసి వస్తాను.
మహేశ్వర్ అలా పిలిచేస్తే కన్నయ్యని ఎత్తుకుంటా ఒకసారి, కన్నయ్యని ఎత్తుకుంటా.
బుడ్డగా
వెళ్ళిపోమని అన్నాను.
ఎందుకు వెళ్ళిపోవడం? ఉన్నాయి అన్నీ వెళ్ళినప్పుడు వెళ్తుందిలే.
అన్నయ్య వెళ్ళినప్పుడు ఎందుకు లేదు?
ఏమన్నారే?
నా ఛార్జింగ్
వెళ్ళమన్నా, పండగ వచ్చావుగా వెళ్ళిపోమన్నావు.
అలా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోమంటారు ఎవరైనా?
ASIYA బండి తాళం ఏది?
ఎక్కడికి?
ఏ ఆగే.
ఆగు, ఏంటి?
పర్లేదు మహేశ్వరి, పర్లేదు, ఏం పర్లేదు, పర్లేదు.
ఏం పర్లేదేంటి?
ఇయ్యే చెయ్యొద్దు బ్రదర్, ఇయ్యే వద్దు. దింపేసి వస్తావా?
పర్లేదు అంకుల్, వద్దు అంకుల్, గొడవ లేదు Uncle, bag
ఎప్పుడు రేపు పొద్దున? ASIYA ఇటు ఇటు ASIYA. అయ్యయ్యో
మంచిది. అదే ప్రాంక్ వీడియో అన్నాడని చేసాం. అసలు నిన్ను వెళ్ళటానికి మాకు ఇష్టం లేదు. సరే ఉంటా, ఉండు. నువ్వు ఎన్ని రోజులు ఉంటావు అన్ని రోజులు, నువ్వు ఎన్ని రోజులు ఉంటావు అన్ని రోజులు.
Hi friends, welcome to our YouTube channel NukarajAsiya 1425. So ఈరోజు మా వీడియో ఏంటంటే, మా ఫ్యామిలీ అందరం కలిసి, అంటే ఫ్యామిలీలో నేను మా అమ్మ కలిసి ASIYA మీద అయితే ప్రాంక్ వీడియో చేయబోతున్నాము. మా అమ్మతో కలిసి ఫస్ట్ టైం నేను వీడియో చేయడం. చాలామంది కమెంట్లు చేశారు కింద, ప్రాంక్ వీడియో చేయ, ప్రాంక్ వీడియో చేయని. అమ్మ ఈరోజు మనం ASIYA మీద ప్రాంక్ వీడియో చేయబోతున్నాం.
ప్రాంక్ వీడియో అంటే ఏంట్రా?
ఈ ప్రాంక్ అంటే ఇప్పుడు ఒకరోజు ఒకసారి ASIYA మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టేవాళ్ళం కదా, ఆ టైప్లో ఉంటాయి ప్రాంక్ వీడియో.
ఆ, ఆ, ఆ,
అంటే ఏం లేదు, ఇప్పుడు ASIYA ని పిలిచి ఇక ఉన్న రోజులు ఉన్నావు కదా ఇంట్లోని, ఇంక చాలు వెళ్ళిపోని నేను అంటా.
ఆ, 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 ఆ.
అప్పుడు అది ఎలా రియాక్ట్ అవుతుందని చూడాలి.
వద్దురా పాపం, ఏడుతుందిరా ఆ పిల్ల, ఉత్తినే రియేట్ అయిపోతుంది ప్రతిదానికి.
రియాక్ట్ అయినా సరే సో చూద్దాం ఈరోజు.
ఆ, ఆ,
నేనైతే ఫస్ట్ ASIYA ని పిలిచి, ASIYA ఈ ఇన్ని రోజులు ఉన్నావు కదా ఇంక చాలు, ఇంక ఇంట్లోంచి వెళ్ళిపో అంట.
ఆ, ఆ,
సో ఫ్రెండ్స్ ఈరోజు ప్రాంక్ వీడియో ఏంటి అంటే, ASIYA నువ్వు మా ఇంట్లో చాలా రోజులు ఉన్నావు కదా, ఇంకొన్నది చాలు ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పేసి నేనైతే అంటాను.
ఆ. వద్దులేరా, పండగ కదా, పండగ పిలిచి అనకూడదు కదా, వద్దులేరా.
ఏం పండగ అయిపోయింది, పండగ అయిపోయింది. నువ్వేం చేస్తావు తెలుసా, నేను అంటాను, నా మాటలు నమ్మేసి అవుతుంది.
ఆ, ఆ,
నువ్వేం చేస్తావు అంటే చూసి చూసి మధ్యలో ఒక దెబ్బ కొట్టు.
ఆ, ఓకే.
అంటే నువ్వు ఎట్లంటే నన్ను కొట్టడం కాదు, ASIYA ని ఏమంటావు అంటే అమ్మ చాలా అమ్మ ఉన్న రోజులు ఉన్నావు కదా అని చెప్పి నువ్వు కూడాను.
ఆ, ఆ, ఆ,
అసలు దాని రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము.
ఆ, ఉమ్,
సో ఫ్రెండ్స్ ఈరోజు మా అమ్మ నేను కలిపి అయితే ASIYA మీద అయితే ప్రాంక్ వీడియో అయితే చేయబోతున్నాము. సో ASIYA ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటని మీరు పూర్తిగా చూడాలంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎవరు కూడా మిస్ చేసుకోండి.
ఉమ్,
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. అలాగే కింద హైప్ బటన్ వస్తే మా వీడియోకి హైప్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఉమ్.
ఎస్ ఫ్రెండ్స్, కెమెరా అయితే సెట్ చేస్తాము. ఇంకా ఈ ప్రాంక్ వీడియో వర్కౌట్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది మా అమ్మ చేతుల మీద ఉంది. కెమెరా ఎక్కడ ఉంది?
ఏ
నువ్వు ఇటు ASIYA వచ్చినప్పుడు ఇటువైపు చూడకు, ఇటువైపు చూసాను కదా కనిపెట్టేస్తుంది.
ఉమ్, ఉమ్.
ఓకేనా అమ్మా, రెడీయా?
ఆ, రెడీ. ఎస్.
ఎస్. కాకపోతే నువ్వు చీర కట్టుకున్నావు, అది నమ్ముతుందా లేదని చూస్తుంది, బట్ చూద్దాం, వర్కౌట్ చేయాలి. ఓకేనా? అది ఎడుతుంది కదా, నువ్వు కరిగిపోకూడదు.
ఓకే.
ASIYA, ASIYA, ఓయ్ ASIYA,
Maheshwari
Maheshwari కాదు, మహేశ్వరి కాదు పిలుస్తా,
కిందికి నువ్వు కిందికి వచ్చేసిన, మీ చెల్లి పైన ఉంది.
కూర్చో, అదే మాట్లాడదు. కాదు ఏం లేదు కానీ ఏం సాంగ్ షూట్ ఏం రాలే,
ఇప్పుడేం రాలేదు,
ఏం లేవా? వేరే షూట్లు కూడా ఏం లేవా?
ఇప్పుడేం రాలే. ఎందుకు?
ఏం లే. ఎప్పుడు వెళ్తావు ఇంటికి?
నేనా? ఇంకా అట్లా అడుగుతున్నావేంది?
అట్లా అడగడం ఏం కాదే, ఇప్పుడు వచ్చి వారం రోజులు అవుతుందా? పండగకి వచ్చావు, ఈవెంట్లకి వెళ్ళావు, చేసుకున్నావు, అయిపోయిందా? మరి ఇంక నువ్వు ఇంటికి వెళ్ళవా?
రాజు అట్లా అంటే ఎట్లా అనిపిస్తుంది? ఇంటికి వెళ్ళవా అని అంటున్నావేంది? ఇంటికి వెళ్ళాలా? నువ్వు వస్తావా మరి?
జోకులు కాదు, నువ్వు సంక్రాంతికి వచ్చావు, ఈవెంట్లు చేసుకున్నావు, అయిపోయింది. సంక్రాంతి 4 రోజులు ఉన్నావా? నీకు ఇంకేం షూట్లు లేవా, ఇంటికి వెళ్ళవా అంటున్నా.
చూడ అంటే ఎట్లా అంటుండు, ఇంకింటికి వెళ్ళవా అంటున్నాను. చూడు
ఆంటీ ఏం కాదు కానీ నువ్వు నేను మాట్లాడతాలే ఆంటీ కాదులే, కానీ నేను ఏమంటున్నానంటే ఇప్పుడు నీకు షూట్స్ ఉన్నాయా లేవా?
నాకు షూట్స్ లేవు కానీ సడన్గా అట్లా వెళ్ళిపోవా ఇంక ఈడనే ఉంటావా అంటే ఎట్లా అనిపిస్తుంది నాకు. జోక్స్ అన్నీ నా మీద.
జోక్స్ కాదే, నేను సీరియస్గానే చెప్తున్నాను.
తెలుసు.
ఎవరైనా సరే ఒకరి ఇంటికి వచ్చిన తర్వాత ఓ 2 రోజులు 3 రోజులు ఎవరైనా ఉంటాం. నువ్వు 4 రోజులు అయింది, ఒకవేళ నీకు షూట్లు ఉన్నాయనుకో నీ షూట్లకి వెళ్ళు, ఒకవేళ సాంగ్స్ ఉన్నాయనుకో నీ సాంగ్ షూట్కి వెళ్ళిపో, ఏమీ లేకపోతే మీ ఇంటికి వెళ్ళిపో. అంతేగాని నువ్వు ఇప్పుడు 4 రోజులు, ఇప్పుడు 4 రోజులు నువ్వు ఉన్నావు, 3 రోజులు ఏమో ఈవెంట్కి వెళ్ళి ఇక్కడికే వచ్చావు, దగ్గర దగ్గర వారం అవుతుంది. నువ్వు ఉండటానికి నీకు ఇష్టం ఉన్నా బట్ నువ్వు వెళ్ళాలి కదా. నేను సీరియస్గానే అంటున్నా, ఇంక నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి. అంతేగాని నేను జోకులు చేయడానికి లేకపోతే ఇంకోటి చేయడానికి ఇంకోటి చేయడానికి కాదు కదా.
నీకు తెలుసు నేను ఇట్లా అంటే ఫీల్ అవుతాను, ఆయన కూడా అంటున్నా.
ఫీల్ అవ్వడం కాదే, నిజంగా
చూడండి అంటే కావాలని నన్ను ఏడిపిద్దామని.
నేను ఒట్టుగా చెప్తున్నాను. ఆంటీ చూడటం ఏంటి అమ్మా, ఈ ఇంటికి వెళ్దా?
ఉమ్. అదే నేను అడుగుదాం అనుకుంటున్నాను నీకన్నా ముందు. అవునా ఆశ, పండక్కి వచ్చావు వెళ్ళిపోవాలిగా.
ఆంటీ మీరు కూడా.
మరి ఏం హక్కు ఉందని ఉన్నావు? నా కొడుకుని పెళ్లి చేసుకున్నావా? నా కోడలువా? ఇంట్లో ఉండే హక్కు ఏముంది చెప్పు.
నలుగురు చూస్తే ఏమనుకుంటారు?
నలుగురు చూస్తే ఓ రకంగా ఉంటది కదా.
మా సమాధానం చెప్పుకోలేము. హే, నువ్వు బాధపడుతున్నావు అని కాదే.
ఇప్పటికే చాలా మందికి మేము చెప్పలేకపోతున్నాం. ఏంటంటే నువ్వు సాంగ్ షూట్లు కానీ వస్తున్నావు, చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. వీళ్ళు ఏంటంటే వేరే వేరే రకాలుగా అనుకుంటున్నారు, సమాధానం చెప్పలేకపోతున్నాం జనాలకి.
మా ఇప్పుడు ఎంతమంది వచ్చారు అడిగారు అనుకుంటున్నావు మా అమ్మని. ఏమంటే అమ్మ చెప్పు, నేను ఏదో జోక్ చేస్తున్నాను అనుకుంటుంది.
నిజమే, అదే నేను అంటున్నాను. ఏదో పండక్కి వచ్చావు, ఉన్నావు 4 రోజులు, వెళ్ళిపోవాలి కదా మరి. అక్కడ మీ అమ్మ నాన్న కూడా ఎదురు చూస్తారు కదా.
సరే అంటే వెళ్ళిపోతే ఏదో రాజు అంటే జోక్ చేస్తున్నా అనుకున్నా, మీరు కూడా అంటే
లేదు లేదు, నిజంగానే చెప్తున్నాం, జోకేం లేదు, నిజంగానే.
మీరు కూడా ఇట్లా అంటున్నారా ఆంటీ?
ఇప్పుడు ఏదో నువ్వు ఉంటావు అనుకో, బయట వాళ్ళు వస్తున్నారు, చాలా రకాలుగా అడుగుతున్నారు. అదే అలాగే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను.
ఇంకా వాళ్ళు అట్లనే అంటారు అంటే అనేవాళ్ళు ఏం పట్టించుకోవద్దు కానీ.
అనేవాళ్ళు పట్టించుకోకపోతే మరి పట్టించుకోవాలి. అయినా నువ్వు కూడా ఇన్ని రోజులు ఉంటాం కాదు కదా, నీకేమైనా షూటింగ్లు ఉంటే వెళ్ళిపో.
సరే అంటే ఇంటికి వెళ్తా.
షూటింగ్లు ఏమీ లేవంట. దేనికి ఏడుస్తున్నావు? నిన్ను ఎవరేమన్నారని?
నేను ఎందుకు ఏడుస్తా?
ఏయ్ అది ఏడుస్తుంది చూడు.
సరే సరే.
ఎందుకు ఏడుతున్నా అమ్మా? ఏడకూడదు కదా, దేనికి ఏడుతున్నా?
నువ్వు సంక్రాంతికి వెళ్దాం వస్తాం మా ఇంటికి అంటే నేను వచ్చిన. ఇప్పుడు న్యూ ఇయర్కి మా ఇంటికి వెళ్తా అన్న, మా ఇంటికి వెళ్ళిన. సంక్రాంతికి విజయవాడ వెళ్దాం వస్తా అంటే వస్తా అని చెప్పిన. కానీ నీకు కూడా ఇప్పుడు షూట్స్ లేవు కదా ఉందామంటే ఉన్నా. సరే నన్ను వెళ్ళిపో అంటున్నావు కదా సరే.
వెళ్ళిపోమనడం కాదే, వెళ్ళిపోమనడం కాదు.
విను మాట పూర్తిగా.
బయట వాళ్ళు ఇప్పుడు ఉన్నావు ఇన్ని రోజులు ఉంటే బయట వాళ్ళు కూడా దేనికి ఏడుస్తున్నావు? బయట వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది వచ్చి ఎందుకు ఇన్ని రోజులు ఉన్నావు అంటే ఏం సమాధానం చెప్పాలి?
కానీ ఇట్లా చెప్పొద్దు రాజు. అంటే ASIYA వెళ్దాం హైదరాబాద్ అంటే నాకు ఇట్లా షూట్ ఉంది.
నాకు పని ఉంది, నేనుంటా, నిన్ను వెళ్ళమంటున్నాను.
సరే నీకు నాకు పని ఉంది ASIYA, మరి నువ్వు వెళ్తావా? నార్మల్గా చెప్తే అయిపోయింది, ఇన్ని డేస్ అయితే నాకు, పోనీ మీ ఇంటికి వెళ్తావా అని.
నేను అందుకే అన్నా, నేను చెప్పనే, నువ్వు చెప్పని చెప్పాను. నేను
ఎవరైనా చెప్పాలి కదా, నేనైనా చెప్పాలి, నువ్వైనా చెప్పాలి, ఇద్దరిలో ఎవరైనా చెప్పాలి కాదా ఆశ?
దానికి అర్థమయ్యేలా చెప్పారు.
ఇప్పుడు షూటింగ్లు ఉంటే వెళ్ళు, షూటింగ్ లేకపోతే మరి మమ్మీ వాళ్ళ ఇంటికైనా వెళ్ళు, వెళ్ళాలి కదా, దానికే ఎడుతావు ఎందుకు?
వెళ్తా అంటే నేను అనుకున్నాను ఎలాగో హైదరాబాద్ కలిసి వెళ్తాం కదా, అక్కడ నుంచి నేను మా ఇంటికి వెళ్దాం అనుకున్నా.
సరే నువ్వు అనుకున్నది ఓకే. అయితే మీరు ఏంటంటే సంక్రాంతి వీడియోలు చాలామంది అడుగుతున్నారు కదా, కొంచెం చేద్దాం అనేసి ఏదో పండగకు వచ్చినట్టు ఉంటుందని వచ్చారు, చేశారు. ఈ ఉత్తరే ఎవరొకరు వచ్చి ఎందుకు వచ్చింది, ఎన్నాళ్ళు ఉంది, పండగ అయిపోయింది కదా అని అడుగుతున్నారు. వాళ్ళకి కూడా మేము సమాధానం చెప్పాలి కదా. ఇక చాలులే, ఉన్నది 10 రోజులు ఉన్నది చాలు, ఇంక వెళ్ళిపో, మీ ఊరు వెళ్ళిపో. ఇలా ముఖం మీద చెప్పామని ఏం బాధపడక్కర్లేదు.
సరే. సరే అనుకో.
పర్లేదు
సరే అంటే ఇంకా నన్ను డ్రాప్ చేయి బస్ స్టాండ్.
కాదా, అంత బాధపడితే అలవచ్చింది పని వచ్చింది, కొన్ని 4 రోజులు ఉండలే, ఎందుకులే
పర్లేదు అంటే
పర్లేదు. నువ్వు బాధపడి ఎడుతూ వెళ్తుంటే మాకు కూడా బాధ కలుగుతుంది కదా.
అంటే నా వల్ల మీకు ఇబ్బంది అవుతుంది కదా అంటే మళ్ళీ ఎందుకు ఇబ్బంది?
ఇబ్బంది ఏముందిలే, ఇబ్బంది ఏం కాదు,
ఇబ్బంది కాదు, ఇబ్బంది ఉంటే ఇన్ని రోజులు ఎందుకుంటావు
ఇన్ని రోజులు ఉంటే ఎందుకుంటాం.
ఏమో నాకు వద్దులే, సారీ అంటే. కానీ నన్ను చాలా బాగా చూసుకున్నారు, అందుకే ఇన్ని రోజులు ఉన్నా. నాకు పండగకి మా ఇంటికి వెళ్దాం అనుకున్నా కానీ ఈసారి ఇక్కడే ఏమో ఉందాము అనిపించింది. వచ్చిన తర్వాత ఇంకా మా ఇంటికి కూడా నాకు వెళ్ళాలనిపించలేదు, ఎందుకంటే నేను అంత బాగా చూసుకున్నారు, కానీ నా వల్ల ఇబ్బంది అవుతుంది అన్నారు కదా. సారీ అంటే
సర్లే ఉండు, బాగా చూసుకున్నారంటున్నారు కదా, ఉండులే 4 రోజులు ఉండు,
వద్దా అంటే వద్దు.
నువ్వు ఇలా బాధ?
4 రోజులు ఉండు, ఇంత బాధపడి వెళ్తా ఏముంటాం.
సరే ఇంక వదిలే, నేను దాన్ని దింపేసి వస్తాను.
నేను ఒకసారి మహేశ్వర అలా గురించి చెప్తే కన్నయ్యని ఎత్తుకుంటా, ఒకసారి కన్నయ్యని ఎత్తుకుంటా.
బుడ్డగాడిని వదినా కూర్చో, వదినా అనియా కూర్చో కూర్చో, పర్లేదు కూర్చో.
పర్లేదు.
అనియా లే, వదినని పిల్లోడేడి? ఓయ్
మాస్క్ ఎక్కువ ఇది నాదేనా నీదా మాస్క్?
నీదే నీదే. అనియా వదిన్ని పిల్లోని తీసుకుని రమ్మని ఒకసారి. వదిన్ని పిల్లోని తీసుకుని చెల్లిని అంటే రమ్మని ఒకసారి. తర్వాత చేసుకుంటారు పనులు. రమ్మని కిందకి.
నువ్వు పైకి వెళ్ళి ఒక మాట చెప్పనియా, ఆశ వెళ్ళిపోతుంది ఇంటికి.
ఆశ వెళ్ళిపోద్దంట, పిల్లనంటే ఒకసారి అంటే ఎత్తుకుని వెళ్ళిపోద్దంట.
ఏ ఏమైంది?
వెళ్ళిపోమన్నాను నేనే.
ఎందుకు?
పండగ వచ్చిన రోజులైంది కదా ఇంకెందుకు వెళ్ళిపోమని అన్నాను.
ఎందుకు వెళ్ళిపోవడం? ఉన్నాయి అన్నయ్య వెళ్ళినప్పుడు వెళ్తుందిలే.
లేదు, వెళ్తున్నా.
అన్నయ్య వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్ళిపోను.
ఎందుకు?
అందరూ అడుగుతుంటే నేను చెప్తున్నాను సమాధానం.
దేనికి?
మీరే మీరు బాగానే ఉంటున్నారు.
దేనికి? అడిగితే చెప్పు ఏమైంది?
ఏమని చెప్పను?
లేదు మహేశ్వరి, నేను వెళ్తా.
ఏమని చెప్పు.
ఎందుకు నా వల్ల ఇబ్బంది అవుతుంది?
నీ వల్ల ఎవరికి ఇబ్బంది అవుతుంది? ఎవరికి అవ్వట్లే ఇబ్బంది.
మన ఫ్యామిలీకే ఇబ్బంది.
దేనికమ్మా?
దేనికమ్మా ఏంటి, నువ్వు వెళ్ళి 10 రోజులు ఎవరింట్లోనే ఉంటావా? ఉండలేవు కదా.
అనియా
అలాగే అమ్మాయిని వెళ్ళిపోమంటున్నాను.
ఓయ్ ఎందుకు ఏడుస్తున్నావు?
నేను వెళ్తాను, ఇదిగో పట్టుకో అక్క, వెళ్ళొస్తా.
ఏ ఏమైంది?
అనియా ఇట్రా.
ఏమైంది? ఏమన్నారే?
నా చార్జింగ్ దొరుకుతున్నా.
వెళ్ళమన్నా, పండగ వచ్చావుగా వెళ్ళిపోమన్నావు.
అలా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోమంటారు ఎవరైనా?
పని లేనప్పుడు ఇంకెందుకు వెళ్ళిపోతున్నట్టు.
పని లేకపోవడం ఏంటి?
లేదు పాపం ఆంటీ తప్పేం లేదు, ఆంటీ బాగానే చూసుకున్నారు.
అది
కానీ వాళ్ళు వీళ్ళు అంటున్నారు కదా.
బండి తాళం నీదేనా? బండి తాళం
అంటే అనుకుంటారు, ఎవరో మాట్లాడి మనం ఆగిపోతామేంటి?
నువ్వు ఆగొద్దులే కానీ దానికి టైం అవుతుంది. బండి తాళం
ఎక్కడికి వెళ్ళేది?
ఏమైంది?
వెళ్ళిపోమన్నాను రా.
ఏ
బండి తాళం
ఎందుకు ఇన్ని రోజులు అయింది కదా పండగకు వచ్చింది, వెళ్ళిపోమన్నాను నేను.
ఏ వద్దు, అన్నీకి ఈవెంట్ ఉందిగా, ఈవెంట్ ఉన్నప్పుడు వెళ్ళి హాస్టల్లో దింపుతాడులే
వెళ్ళిపోతానని
పండగ?
కానీ ఉండని.
పండగే వచ్చిందా 4 రోజులు అవుతుంది కదా,
పండగ వచ్చి 10 రోజులు అయింది కదా వెళ్ళిపోమన్నా.
ఆ,
నీకు చాలు. ఇప్పుడు నలుగురికి వచ్చిందా అలాగే అమ్మే కదా సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఇలా చెప్పుకుంటున్నాను,
ఆ.
ఇక అవసరం లేదు, నువ్వు షూటింగ్ ఉంటే షూటింగ్కి వెళ్ళమ్మా, లేకపోతే ఇంటికి వెళ్ళమ్మా అంది.
చెప్పలేకపోతున్నాను.
నీతో పాటు కలిపి వెళ్తుంది అమ్మాయి.
నాతో పాటు కలిపి వెళ్ళే వెళ్ళే కానీ బండి తాళం ఇస్తే దింపేసి వస్తా. ఏమే ఉంటా?
ఎందుకు నీకు ఈవెంట్ ఉందిగా, నువ్వు హాస్టల్లో దింపేది కానీ ఉండని. ఏమైంది 2 రోజులు దానికి?
లేదు మహేశ్వరి,
నువ్వు ఉండలే అమ్మా, 10 మంది అదేం అవసరం లేదు, కానీ ఉండలే ఉండి 4 రోజులు.
ఎవరో ఏదో అనుకుంటున్నారని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారా?
పర్లేదండి. ఎందుకు వాళ్ళు వీళ్ళని మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది, వద్దు.
దేనికమ్మా ఇబ్బంది? ఇబ్బంది ఏం లేదులే, ఈ 4 రోజులు ఉండే ఏం కాదు.
లేదు లేదు, పాపం ఆంటీ తప్పేం లేదు, ఏం పర్లేదండి, నేను వెళ్తాను.
ఏంటమ్మా ఉండమని చెప్పు.
నువ్వన్నా అమ్మా వెళ్ళిపోమని
అది ఉండను.
నలుగురు గురించి తెలుసుకోవాలి కదా ఆశ. మనం అక్కడే కదా ఊళ్ళో బతుకుతున్నాం కదా మనం.
నేనే అన్నాను ఫస్ట్, నేనే అన్నాను ఇంక వచ్చిన చాలు, ఇంక ఇంటి నుంచి వెళ్ళు అని.
ఏమని?
అంటే ఇంటి నుంచి మీన్స్ ఏమి ఇంటికి వెళ్ళు అన్నా.
ఆ పిల్లకి తెలియదంటే అది ఇంటికి దారి
ఏ నువ్వు నీకు తెలియదు, నీ చేత నీదా?
సర్లే, నా గురించి కూడా ఎందుకని, ఇది కాదు నా అది నెయిల్ పాలిష్ ఉంటుంది, అది నా చార్జర్.
నేను పోలీసు నేను తీసుకొస్తాను కానీ బండి తాళం ఏది?
కాదు కాదు ఆసియా,
ఏ ఆగే.
ఎక్కడికి? ఆగు, ఏంటి?
పర్లేదు మహేశ్వరి, పర్లేదు, ఏం పర్లేదు, పర్లేదు ఆంటీ,
ఏం పర్లేదేంటి?
ఇయ్యే చెయ్యొద్దు బ్రదర్, ఇయ్యే వద్దు,
వెళ్ళొస్తా, జాగ్రత్త.
ఏంటి
ఇయ్యే వద్దు.
అంకుల్ ఏరి?
కాదు ఉండనే. ఇప్పుడు ఏమైంది?
అమ్మ కాదు కాదు అమ్మ అంటే
ఎదరో లేదో కాదు మనకు
మీకు అర్థం కావట్లేదు కానీ నలుగురికి ఏదన్నా సమాధానం ఇది చెప్పుకోవాలి.
ఈ నలుగురు వచ్చి ఇంట్లో కూర్చున్నారంటే
ఏ చెప్పు.
నువ్వు కూర్చోపోతే
వాళ్ళ కోసం మనం బతకట్లేదు కదా, మన ఇష్టం,
నలుగురు వచ్చి
అన్నావా వాళ్ళు ఎలా ఉంటే ఏ సోది వ్యాపారం
నీకు రేపు కష్టం వచ్చిన నలుగురు వచ్చి ఇలా చెయ్యేస్తున్నారండి మీద వేయరు కదా.
మన ఫ్యామిలీ ఏదో మన ఇష్టం ఏదో మనం చూసుకోవాలి.
వదిలేసి ఇంట్లో వాళ్ళందరూ అమ్మ నువ్వు ఉండలే.
ఏమో ఉంటావా?
ఎక్కడికి వెళ్ళొచ్చేది?
అవును, వెళ్తాను ఆంటీ.
నేను సూట్ కేసు తీసి లోపల పెట్టు, వద్దు తీసుకెళ్ళి తీసుకెళ్ళి
అయ్యో వదిలే వదిలే.
జాగ్రత్త.
సరే ఆంటీ, జాగ్రత్త మీరు.
ఆడికి
వదిలే వదిలే.
ఏం పర్లేదు మహేశ్వరి, ఏం పర్లేదు.
వెళ్ళేది? ఓయ్ ఇప్పుడు ఒక్కరిదాన్ని ఏం వెళ్తావు నువ్వు?
వచ్చిన రోజులు అయింది కదా, ఎల్లు మీ ఇంటికి వెళ్ళి షూటింగ్ లేకపోతే అని చెప్తే అది ఏడుస్తుంది.
ఏదో తిట్టుంటాను.
అలా మొన్న మీ ఆవిడ నలుగురు ఏదన్నా
పర్లేదు అంకుల్, వెళ్ళొస్తాను.
ఏ ఆడపిల్లని
అనుకుంటారు ఎల్లమ్మా అందంట.
ఒక్కరిదే ఏం వెళ్తా చెప్పు?
నువ్వున్న నలుగురు ఏమన్నా అనుకుంటారు కదా, ఇన్ని రోజులు ఉన్నావు కదా నలుగురు ఏమన్నా అనుకుంటారు వెళ్ళు అందంట.
ఒక 2 రోజులు ఎదరోళ్ళు ఏమనుకుంటే మనకి ఎందుకు? నలుగురు అనుకుంటున్నారు, ఐదుగురు అనుకుంటున్నారు.
ఆడ బాధపడి ఏడుస్తుంది. దానికి నువ్వు వస్తావు.
చుట్టుపక్కల నలుగురికి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను ఏమన్నా అనుకుంటేనే వచ్చి వారం రోజులు అవుతుంది కదా వెళ్ళమ్మా అంటే సడన్గా అలా అని బాధపడుతున్నాను.
నలుగురికి సమాధానం చెప్పలేకపోతున్నాను మీ ఆవిడ.
ఏరా నేను దింపేసి లే, దింపేసి
పర్లేదు అంకుల్, నేను వెళ్ళొస్తాను మా ఇంటికి.
వరస్ట్.
అనయా కాదు, ఇది ఏం టైం అని ఇప్పుడు వెళ్తే ఆ పిల్ల
దింపేసి వస్తా.
ఆడపిల్ల ఏదో ఎప్పుడు అవుతాడు చేస్తున్నారండి.
ఎన్నింటికి వెళ్తారు హాస్టల్కి?
బస్సు ఎక్కిస్తా ఊరు వెళ్ళిపోతుంది
నేను
ఊరు వెళ్తారు.
డబ్బులు.
వెళ్ళిపోతుంది. ఎవరు పోయండి, బాగా ఎగటాలు ఎక్కువైపోయింది నీకు.
ఇప్పుడు ఎక్కడ వెళ్తారు? ఏ ఎటకారం చేస్తున్నారా?
ఏముంటావా?
లేదు అంకుల్, నేను వెళ్తాను. పర్లేదు పర్లేదు అంకుల్, బాయ్ మహేష్, బాయ్.
పొద్దుటకి పొద్దుటకి
పొద్దుడికి ఇప్పటికి తేడా ఏముందిరా?
జాగ్రత్త, పర్లేదు.
సర్లే అమ్మ, అందరూ అలాగే బతిమాలతారు కానీ వెళ్ళిపో.
ఒక్క
ఓయ్ ఏమైందే నీకు?
అదే మరీ ఓవర్ చేయకు,
సరే అంకుల్,
వెళ్ళిపో వెళ్ళిపో, అలాగే బతిమాలతారు.
అది కరెక్ట్ కాదు అది.
కాదు, నువ్వే నీ మాటలని అనేది.
నేనే నేను కాకపోతే బయట వాళ్ళు వచ్చి అంటారా?
ఉండు, సరదాగా
కదమ్మా
పర్లేదు అంకుల్, పర్లేదు.
అంటున్నా, ఉండు, సరదాగా అంటున్నట్టుంది.
కాదురా, ఏంటో మైండ్ ఉందా?
సరే
నువ్వు ఉంటే ఇక్కడ ఉంటే ఇంక ఇలాగ గొడవ అయితే ఉంటుంది.
నువ్వు చెప్పవేంట్రా అంతమంది
సరే, నా వల్ల వద్దు మహేశ్వరి,
ఎందుకు
అడుగుతుంటే?
వద్దు.
ఏమా సరదా సరదాగా
ఇప్పుడు నలుగురికి సమాధానం చెప్తారండి మీరు.
ఏంటి ఏంటి నాకేం అర్థం అవ్వలేదు.
అంటున్నట్టుందిలే, ఉండు. ఏడో
దింపేసి వస్తావా?
ఎందుకెళ్ళమ్మా?
ఎప్పుడు రేపు పొద్దున
పర్లేదు అంకుల్, వద్దు అంకుల్, గొడవ.
ఏయ్
కాదురా,
ఏ నోరు నీకు తెలీదు.
సారీ అంకుల్, ఏం అంకుల్.
ఏంటి తెలిసేది?
ఇద్దరు వచ్చాడు ఆడపిల్ల నేను చెప్తాను ఎలా
కాదు, నలుగురికి సమాధానం నువ్వు చెప్తా వెళ్ళొద్దంటలేడు,
వెళ్తలేదులే, లాగుప్పే
సరే బాయ్ బాయ్
బాయ్ అని చెప్పు.
వద్దంటున్నాడు.
వెళ్ళిపోతుందంట.
వెళ్ళిపోమని వెళ్ళిపోమని, బాయ్ బాయ్ చెప్పు చెప్పు బాయ్.
బాయ్ కన్నా
సరే దా, ఏ ఆగ్రా చేసిన సినిమా చాలు. ఏ దా సీత
ఏయ్ వెళ్ళొద్దన్నా వద్దమ్మా, పర్లేదు లేదు కానీ
అంకుల్, పర్లేదు అంకుల్,
బండి తాళం ఇచ్చేస్తా
పర్లేదు ఏంటి, ఉండు.
వద్దు. ఆ చేయలేదు
అమ్మా, బండి తాళం ఉంటాయి
అంకుల్
ఇలా
వెళ్ళండి.
నా వల్ల ఇబ్బంది అవుతుంది చాలా.
ఓ ఏమక్కర్లేదు, అనవసరంగా కడుపు నీళ్ళు ఏం పెట్టుకోక్కర్లేదు కదా వచ్చి
ఎవరెవరు ఏదేదో అనుకుంటున్నారు. వద్దు అంకుల్,
ఎవరేమన్నా మా అమ్మ ఉంటుంది ఎవరన్నా అంటే
ఏమొద్దు.
ఆశ
అంకుల్, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, మా ఇంటికి వెళ్ళిపోతా.
అబ్బా వద్దురా వద్దని చెప్పాను కదా, పెళ్ళి ఏడు చేస్తుంది. వద్దని చెప్తాను, వద్దు వద్దు
అంకుల్
అది చెప్తాను, అది చెప్తాను, అది
వద్దు, వెళ్తానికి లేదు
అంకుల్ వద్దు
చెప్తాను
అసలు, వెళ్తానికి ఏం లేదు.
అంకుల్,
ఎవరన్నా గొడవ పడితే నేను చూసుకుంటాను.
అంకుల్ వెళ్ళిపోను
సమాధానం.
అంకుల్, గొడవలు ఎందుకు?
ఏయ్ మూసేయి ఎవరికి నేను ఉండొచ్చాను వదిలే.
అమ్మకి చెప్పు మరి, అమ్మాయి అంటుంది.
ఏంటి
ఏంటి అమ్మకి చెప్పింది?
ఎవరు
నువ్వు ఉండొస్తే ఊరుకుంటాను నేను.
లేదంటే నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపో
కాదమ్మా, అంత మొహమ్మే చెప్తే బాధపడరా
ఏ బానే వెళ్ళి
ఏ పోనీ ఏంటి పోనీ, మరి ఎందుకు రప్పించారు ఇక్కడికి?
ఏంటి అదేంటి షూట్ కానీ తీసుకొచ్చి
వెళ్ళి
పండక్కి ఎందుకు రప్పించారు మరి?
టైం ఎంత అయింది? టైం ఎంత అయిందిరా?
5.
సారీ ఆంటీ, నా వల్ల గొడవలు పెట్టుకోకండి, వెళ్ళొస్తారు
5 గంటలు భూపాలపల్లి ఎక్కడికి వెళ్తుందా? లేదు వద్దమ్మా, ఏం అక్కడ తిన్నది ఉంది అసలు.
నీ వల్ల ఎందుకు గొడవ పెట్టుకుంటారా?
అంకుల్. వద్దు ప్లీజ్
ఆహా వద్దు వద్దు
ఆసియా
అంకుల్, అంకుల్ ప్లీజ్
వద్దమ్మా.
ఆసియా ఇటు ఇటు ఆసియా.
అంకుల్,
వద్దు తలకాయ పోటు వచ్చేస్తుంది తీయటం.
వద్దమ్మా, ప్రాంక్ వీడియో చేసి ఆడే చేయమంటే చేసాం.
అది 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 అది.
ఆడే ఆడే చేయమన్నాడు.
అయ్యో అక్కడ
వచ్చిదే వచ్చిదే అమ్మా.
ప్రాంక్ వీడియో వద్దు, ఊరుకో,
అయ్య బాబు, ఆడు బొట్టోడు బొట్టోడు బొట్టోడు
వద్దు, పండగ వచ్చావు కదా, ఉంది, వెళ్ళొద్దు.
బుచ్చిదే. అయ్యయ్యో.
మంచిది. ప్రాంక్, అదే ప్రాంక్ వీడియో అన్నాడని చేసాం. అసలు నిన్ను వెళ్ళటానికి మాకు ఇష్టం లేదు. సరే ఉంటా, ఉండు, నువ్వు ఎన్ని రోజులు ఉంటావు అన్ని రోజులు. ఏడ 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 ఏడకు లేదు.
బా ఇక బ్యాగ్ తీసుకోపో.
అసలుకే జలుబు చేసేసి ఈ ప్రాంకులు చేశాడు.
జలుబు చేసిందనా? నార్మల్గా అయితే ఓకేనా నీకు?
బాగా చేశారు యాక్టింగ్.
ఈ ప్రాంక్
చాలే
సూపర్.
హలో.
ఏడకదా రే.
ఇది నిజం అనుకున్నా అబద్ధం అనుకున్నా?
ఫస్ట్ అయితే వడ్డీని అనుకున్నా, ఎందుకంటే నువ్వు అట్లా మాట్లాడు, ఇంకోటి ఆంటీ అన్నారు కదా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆంటీ కూడా అట్లా మాట్లాడరు. ఆంటీ ఏంది ఇట్లా అంటారు ఏంది అని అనుకున్నా. ఇంక 2-3 సార్లు చూసిన ఎందుకు ఇట్లా అంటారో అర్థం కావట్లేదు. తర్వాత వాళ్ళు వీళ్ళు ఇట్లా అనుకుంటారు కదా అని అన్నారు కదా, నిజంగానే వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు అంటూనే ఉంటారు. ఏమన్నా వాళ్ళ వల్ల ఆ మాటలకి ఏమైనా ఇబ్బంది పడి ఉంటారా, ఎందుకు ఇంత సీరియస్గా మాట్లాడుతూ నాకు అర్థం కాలే. నాకు నిజమే అనిపించి కొంచెం ఇట్లా అయిన ఫ్రెండ్స్ వద్దనిపించింది ఇంకోసారి ఇలాంటి ప్రాంకులు.
ఎలా అనిపించింది ట్యాంక్? మా ఎమ్మెల్యే పర్ఫార్మెన్స్ చేసింది.
అమ్మో ఆంటీ నేను ఫస్ట్ నమ్మలేదు. ఫస్ట్ అయితే వట్టినే అనిపించింది నాకు, ఎందుకంటే ఆంటీ అట్లా మాట్లాడరు నాకు తెలుసు.
కిషన్ దారా. సో ఫ్రెండ్స్,
నీ దగ్గరికి వచ్చేస్తాడంటాడు.
ఎప్పుడు వచ్చినా సరే ఆంటీ ఉండమంటారు. ఇంకా నేను తినకపోయినా సరే తినమ్మా నీకు ఏం కావాలో చెప్పు, నీకు అదొన్నా ఇదొన్నా అని చెప్తారు. టీ అయితే ఆంటీ అయితే మాకు రోజుకి 4 సార్లు టీ అన్నమాట. టీ ఫ్రెండ్స్ మేము, చాయ్ ఫ్రెండ్స్. అంటే ఆంటీ నన్ను వెళ్ళమంటున్నారు ఏంటి అని అనిపించింది. కానీ తర్వాత ఇంకా నీ పర్ఫార్మెన్స్కి కొంచెం ఇదైపోయినా నేను.
ఇది ఈరోజు ప్రాంక్. మీకు నచ్చితే ఇది ఈరోజు ప్రాంక్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు,
బాయ్.
బాయ్ చెప్పు కిషన్.
బాయ్.
ఆడ ఆడ.